హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న కాయిన్ 1905వ సంవత్సరం ఎడ్వర్డ్ 7 హాఫ్ రూపీ కాయిన్ అండి. ఇది కలకత్తా మింట్ కాయిన్. ఇదైతే ఒక రేర్ కాయిన్ అండి. ఈ కాయిన్ ధర ఫైన్ కండిషన్లో 2000, వెరీ ఫైన్ కండిషన్లో 3000, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 4000, యుఎన్సి కండిషన్లో 15,000 నుంచి 20,000 వరకు ఉంటుందండి. ఈ 1905వ సంవత్సరం ఎడ్వర్డ్ 7 హాఫ్ రూపీ, ఎడ్వర్డ్ 7 గారి హాఫ్ రూపీ వెండి నాణెం అండి ఇది. వీటిలో అన్ని కాయిన్లు రేర్ కాయిన్లు ఉండవండి. వెండి కాయిన్లు అంటే ఇక్కడ ఏ సంవత్సరం అయితే చెప్తామో అదే సంవత్సరం ఉండాలి, అదే గుర్తు ఉండాలి, అదే మింట్లు ఉండాలండి. చాలామంది ఏంటంటే కొన్ని వెండి నాణేలు రేట్ ఎక్కువ అంటే వేరే వెండి నాణేలు కూడా ఫోటోలు పెట్టి వీటికి కూడా అంతే ధర ఉంటుంది, ఇది వెండి కాయనే, అది వెండి కాయనే, ఇది పాతకాలం నాటిదే, అది పాతకాలం నాటిదే, 100 సంవత్సరాల కాయిన్లు అంటే అన్నీ కూడా రేర్ కాయిన్లు అనుకుంటారండి. అదంతా కూడా పొరపాటు అండి. మనకి రేర్ కాయిన్ అంటే అర్థం ఏంటంటే చాలా తక్కువ తయారైన కాయిన్లని మనం రేర్ కాయిన్లు అంటామండి. ఎక్కువ తయారైన కామన్ కాయిన్లు, మీడియంగా తయారయ్యే కాయిన్లు స్కేర్ కాయిన్లు అండి. మనకి ఎప్పుడు కూడా చాలా తక్కువ ఏ కాయిన్ అయితే తయారవుతుందో, ఏ సంవత్సరం కాయిన్ ఏ మింట్ అనేది తక్కువ తయారవుతుందో అది మాత్రం రేర్ కాయిన్ అండి. మీడియంగా తయారైన కాయిన్లు మనకి స్కేర్ కాయిన్లు. రేర్ కాయిన్లకి ఎక్కువ రేటు ఉంటుందండి. స్కేర్ కాయిన్లకి రేర్ కాయిన్ల కన్నా చాలా తక్కువ ధర ఉంటుందండి. కామన్ కాయిన్లకి వీటన్నిటికన్నా తక్కువ ధర ఉంటుందండి. మీలో చాలామందికి ఏంటంటే కాయిన్ల గురించి తెలియదండి. ఎవరైనా చెప్దాం అనుకున్నా కూడా ఆ వీడియోలు వినటానికి కూడా ఎవరు ఇష్టపడరండి. అక్కడ ఆ వీడియోలో ఏం బొమ్మ ఉంది, మన దగ్గర అలాంటి బొమ్మ ఉందా, ఇక అక్కడ ఏ సంవత్సరం ఉంది, ఏ గుర్తుంది, అలాంటివి ఎవరు పట్టించుకోవట్లేదండి. కాయిన్లు ఎవరైనా కొంటారా, వాళ్ళ నెంబర్ ఉందా, వాళ్ళు తెలుగులో మాట్లాడుతున్నారా, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారా, ఇక కేవలం అంతేగానండి. అసలు అక్కడ ఏ గుర్తు ఉండాలి, ఎందుకు ఆ కాయిన్ మాత్రమే విలువైంది, వేరే వాటికి ఎందుకని వాల్యూ లేదు, ఇలాంటివైతే ఎవరూ కూడా ఆలోచించట్లేదండి. దయచేసి మీరు జాగ్రత్తగా గమనించాలండి. వీడియోల్లో ఏం చెప్తున్నారు, ఏ కాయిన్ ఉండాలి, ఏ గుర్తు ఉండాలి, అలాంటివి మాత్రమే విలువైనవి అని మీరు తెలుసుకోవాలండి. వేరే వేరే కాయిన్లు అనేవి అన్నీ కూడా విలువైనవి అవ్వవండి. ఇప్పుడు మనకి చాలా రకాల కాయిన్లు అయితే ఉన్నప్పటికీ కూడా వాటిలో రేర్ కాయిన్లు అనేవి చాలా తక్కువ ఉంటాయండి. కొంతమంది అయితే ఫోన్ చేస్తారండి, మా దగ్గర 500 రేర్ కాయిన్లు ఉన్నాయండి, మా దగ్గర 100 కాయిన్లు ఉన్నాయి, అన్నీ రేర్ కాయిన్లు అండి, మా దగ్గర 2000 కాయిన్లు ఉన్నాయి, అవన్నీ కూడా రేర్ కాయిన్లు అంటారండి. అదంతా కూడా పొరపాటు అండి. రేర్ కాయిన్లు అంటే చాలా తక్కువ కాయిన్లు ఉంటాయండి. కొన్నిసార్లు మనం ఒక 5000 కాయిన్లు ఎతికినప్పటికీ కూడా ఒక 2-3 కాయిన్లు కూడా దొరకవండి. అలాంటి వాటిని మనం రేర్ కాయిన్లు అంటాం. ఏ కాయిన్లు పడితే ఆ కాయిన్లు అయితే రేర్ కాయిన్లు అవ్వవండి. సరే, ఒకసారి ఇప్పుడు వీడియోలో ఈ కాయిన్ల గురించి చెప్తున్నాగా వినండి. దీనిపైన మనం అబ్జర్వ్ చేయాల్సింది portrait in profile of King Edward 7. వీటన్నిటిపైన king ఎడ్వర్డ్ 7 గారి పిక్చర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా వెండి హాఫ్ రూపీలండి. దీనిలో 1905వ సంవత్సరం కలకత్తా మింట్ అనేది రేర్ కాయిను. అలాగే 1906వ సంవత్సరంలో బాంబే మింట్ అనేది రేర్ కాయిన్ అండి. 95వ సంవత్సరంలో ఈ కాయిన్ ఒకే మింట్ తయారు చేయబడింది, అది కలకత్తా మింటు. 96లో ఈ కాయిన్ రెండు మింట్లో తయారు చేయబడింది, బాంబే మింటు కలకత్తా మింటు రెండు మింట్లో తయారు చేయబడిందండి. దీనిలో బాంబే మింట్ అనేది రేర్ కాయిను, కలకత్తా మింట్ అనేది కామన్ కాయిన్ అండి. ఈ బాంబే మింట్ కాయిన్ ధర ఫైన్ కండిషన్లో 2000 అండి, వెరీ ఫైన్ కండిషన్లో 5000 ఉంటుంది, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 8000 నుంచి 10,000 ఉంటుందండి ఈ కాయిన్ ధర. యుఎన్సి కండిషన్లో 15,000 నుంచి 20,000 ఉంటుందండి. నెక్స్ట్ కలకత్తా మింట్ కాయిన్ అయితే ఫైన్ కండిషన్లో దీని ధర 1000 రూపాయలు, వెరీ ఫైన్ కండిషన్లో 1500, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 2500 నుంచి 3000 అండి. యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్ ధర 6000 నుంచి 9000 వరకు ఉంటుందండి. తర్వాత 1907వ సంవత్సరంలో ఈ కాయిన్ రెండు మింట్లో తయారైందండి. ఆ రెండు మింట్లు కూడా మనకి కామన్ కాయిన్లు అండి, అంటే చాలా ఎక్కువ తయారైన అర్థం. Bombay mint, common mint, Bombay mint, Calcutta mint రెండు కూడా కామన్ కాయిన్లు అండి. ఫైన్ కండిషన్లో వీటి ధర 1000 రూపాయలు, వెరీ ఫైన్ కండిషన్లో 1200, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో వీటి ధర 2000 నుంచి 2500 వరకు ఉంటుందండి. యుఎన్సి కండిషన్లో 6000 నుంచి 9000 ఉంటుందండి వీటి ధర. తర్వాత మనకి 1908వ సంవత్సరం అండి. ఈ 1908వ సంవత్సరం ఎడ్వర్డ్ గారి కాయిన్లు స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఫైన్ కండిషన్లో దీని ధర 1500, వెరీ ఫైన్ కండిషన్లో 2000 నుంచి 2500, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 3000 నుంచి 4000 అండి. అదే యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్ ధర 20,000 నుంచి 25,000 వరకు ఉంటుందండి. అది కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి దీని ధర అనేది హెచ్చు తగ్గులు, అంటే ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా అనేది డిపెండ్ అయి ఉంటుందండి. సిచ్యుయేషన్ అండ్ డిమాండ్, కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి ఈ కాయిన్ ధర అనేది నిర్ణయించబడుతుందండి.
తర్వాత 1909వ సంవత్సరం కాయిన్ కూడా స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఫైన్ కండిషన్లో ఆ కాయిన్ ధర 1500, వెరీ ఫైన్ కండిషన్లో 2000 నుంచి 2500, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 3000 అండి. అదే యుఎన్సి కండిషన్లో 15,000 నుంచి 25,000 వరకు ఉందండి దీని ధర. అంటే సిచ్యుయేషన్ అండ్ డిమాండ్, కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి. తర్వాత 1910వ సంవత్సరంలో తయారైన కాయిన్లు కామన్ కాయిన్లు అండి. ఫైన్ కండిషన్లో వీటి ధర 1000 రూపాయలు, వెరీ ఫైన్ కండిషన్లో 1200 నుంచి 1400 అండి. నెక్స్ట్ ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 2000 నుంచి 2200 అండి బాంబే మింటు. అదే కలకత్తా మింట్ అయితే 1800 నుంచి 2000 అండి ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో. యుఎన్సి కండిషన్లో కలకత్తా మింట్ కాయిన్ 6000 నుంచి 8000 వరకు ఉంటుందండి. దయచేసి గమనించండి, ఎక్కడ వీడియోలో మేము ఏ కాయిన్ల గురించి అయితే చెప్పామో అలాంటి కాయిన్ల గురించేనండి. మీలో చాలామంది ఏంటంటే వేరే వేరే కాయిన్లు పెట్టి అవి వెండి కాయిన్లే, ఇవి వెండి కాయిన్లేనండి, అవి అంత విలువ ఉన్నప్పుడు ఇవి కూడా అంత విలువ ఉండాలంటారండి. అలా అయితే ఏముండదండి. కాయిన్ తయారు అయిన దాన్ని బట్టి, దాని మింటేజ్ని బట్టి. ఇప్పుడు మన కాయిన్లు పాతకాలంలో కలకత్తా, బాంబే మింట్ వెండి నాణేల టైంలో ఎక్కువ ఉండేయండి. వాటిలో ఏ కాయిన్ అయితే ఎక్కువగా ప్రింట్ అవుతుందో అది కామన్ కాయిన్. ఏ కాయిన్లు అయితే చాలా తక్కువ ప్రింట్ అవుతాయో అవి రేర్ కాయిన్లు. మనకి ఎప్పుడు కూడా రేర్ కాయిన్లు అనే వాటికి చాలా ఎక్కువ ధర ఉంటుందండి. స్కేర్ కాయిన్లకి తక్కువ ధర ఉంటుంది, కామన్ కాయిన్లకి ఇంకా చాలా తక్కువ ధర ఉంటుందండి. దయచేసి ఈ వీడియోలు వినేవాళ్ళు పూర్తిగా వినాలండి, స్కిప్ చేయకుండా. అలా విన్నప్పుడు మాత్రమే ఏ కాయిన్ అనేది ఎంత ధర ఉంటుంది, ఏది విలువైంది, ఏది విలువ తక్కువది, ఎందుకని దానికి విలువ తక్కువ ఉంటుంది, విలువ ఎక్కువ ఉన్న దానికి ఎందుకని ఎక్కువ రేటు ఉంటుంది, ఇలాంటి విషయాలు మీకు తెలియాలంటే మీరు ఓపికగా ఖచ్చితంగా ఈ వీడియోలు అయితే వినాలండి. ఒకటికి రెండు సార్లు మీరు వీడియోలు విన్నట్లయితే మీ ఎవరి దగ్గరైనా ఇలాంటి వాల్యుబుల్ కాయిన్స్ అయితే ఉన్నట్లయితే ఖచ్చితంగా అవైతే మీరు సేల్ చేసుకోవచ్చండి. దయచేసి మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి.